భారత ప్రధాన న్యాయమూర్తి CJI బిఆర్ Gavai మొహం వాచేటట్టు చివాట్లు పెట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దిగొచ్చిందని చెప్పాలి. కొంతమంది నేను ఈ విషయం మీద వ్యాఖ్యానించినప్పుడు ఆయన బాగానే ఉన్నారు, మీకెందుకు, లేకపోతే అడగకుండా ఉంటారా, రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. కానీ ఇంకొంతమంది ఏమో ఆయన మామూలుగానే ఉన్నారు, ఆయన how sharp his comments are, ఎంత నిశితంగా తీవ్రంగా ఆయన వ్యాఖ్యానించారనేది చాలా ముఖ్యం. అది కూడా దేశంలో న్యాయ వ్యవస్థ అత్యున్నత స్థానంలో ఉన్న సిజేఐ అలా మాట్లాడడం. కాబట్టి ఆయన చెప్పిన తర్వాత తప్పకుండా కేంద్రం ఇబ్బందిలో పడిపోయింది. అటార్నీ జనరల్ వెంకటరమణి ఆయన వీడియో కాన్ఫరెన్స్లో, వీడియో విచారణలో నిన్న పాల్గొన్నారు. పాల్గొంటూ నేను తప్పనిసరి మీ దగ్గర అనుమతి కోరాను సోమవారం రావడానికి, సోమవారం నేను తప్పకుండా వ్యక్తిగతంగా హాజరవుతాను, దీనివల్ల నా వల్ల న్యాయస్థానానికి కలిగిన అసౌకర్యానికి నేను చింతిస్తున్నాను, క్షమాపణలు చెప్తున్నాను, మామూలు క్షమాపణల పరంపర చెప్తున్నాను అన్నాడు ఆయన. అంటే ఇంకా క్షమాపణలు చాలా చెప్పి తమ తప్పును కవరప్ చేసుకోవాలని చాలా స్పష్టంగా కేంద్రము దాని తరఫున అటార్నీ జనరల్ భావించారనేది చాలా స్పష్టం, మీకు గుర్తుండే ఉంటుంది. రెండు సార్లు, మొదటేమో అసలు వద్దే వద్దు, మీరు రాజ్యాంగ ధర్మాసనానికి అప్పగించండి అని చెప్పారు. అప్పుడు నేను ఉన్నంత వరకు రాకూడదని మీరు కోరుతున్నారని CJI Gavai ఆగ్రహించారు. రెండోసారి దానికి ఆ రోజేమో తల వంచినట్టే వంచి మళ్ళీ వచ్చి ఆయన హాజరు కావడానికి లేదు కాబట్టి సోమవారం ఉన్నారు. అప్పుడు గవాయ్ అలా అయితే నేను రిటైర్ అవుతా కదా, 24వ తారీఖు వరకు వాయిదా వేయండి, మీ ఉద్దేశం ఏది ఉన్నట్టుంది, this is unfair to the court అని ఆయన అన్నారు. బహుశా అత్యున్నత న్యాయస్థానంలో ఈ స్థాయిలో మాట్లాడటం చాలా అరుదు. ఇప్పుడు వెంకటరమణి మాట్లాడుతూ అదేం లేదండి, తప్పనిసరిగా ఉంది, అలాగే ప్రభుత్వం ఇలా కోరడానికి కూడా కారణం ఉంది, దాన్ని నేను మీ ఈసారి మాట్లాడినప్పుడు నేను వివరిస్తానని ఏదో చెప్పారు. ఆ కేసు కూడా ముఖ్యమైనదే. ఎన్సిఎల్టీ ఉంది, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్తో సహా అతి కీలకమైన ట్రిబ్యునల్స్లో సభ్యులను, చైర్మన్ను 4 ఏళ్ల పదవీ కాలం ఇస్తున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం కావాలంటే పొడిగించవచ్చు అని అందులో ఉంది. మీరు 5 ఏళ్ళు పెట్టండి, 4 ఏళ్ళు మాత్రమే పెట్టడం వల్ల ప్రతిభావంతులైన వాళ్ళు, యువత ముఖ్యంగా రావట్లేదు, పదవి విరమణ చేసిన వాళ్ళే వస్తున్నారు. రెండోది, మీరు ఎప్పుడైతే ఎక్స్టెన్షన్ పొడిగించడానికి అధికారం కేంద్రం అడ్డు పెట్టుకుంటుందో ప్రభావితం చేయడానికి, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, తన చెప్పు చేతుల్లో పెట్టుకోవడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. ఇది మంచిది కాదని పిటిషనర్గా వచ్చిన సీనియర్ అడ్వకేట్ వాదించారు. దాంతో న్యాయస్థానం కూడా దాదాపు ఏకీభవిస్తున్నట్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. తుది తీర్పు ఇవ్వాల్సి ఉంది. సో ఈ సమయంలో దీన్ని తర్వాతకు వాయిదా వేయాలనటం, ఆ తర్వాత అసలు మామూలు కృత్రిమంగా వాయిదా కోరటం, ఇది ప్రధాన న్యాయమూర్తికి ఆగ్రహం తెప్పించింది. అయితే ఆయన ఇప్పుడు కూడా మెత్తబడలేదు. వెంకటరమణి ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా సరే మీకు చివరి అవకాశం ఇస్తున్నాం, సోమవారం మీరు వస్తే రండి, లేకపోతే మీ సహాయకురాలైనటువంటి ఐశ్వర్యావతికి మీరు దీన్ని అప్పగించండి, అంతేగాని ఇంకా ఈసారి మీరు కోరితే మటుకు మేము ఒప్పుకోమని ఇక్కడ గుర్తించాలి. ప్రధాన న్యాయమూర్తి గట్టిగా నిలబడ్డారు. మొదట రాజ్యాంగ ధర్మాసనం అన్నప్పుడు కూడా ఆయన ఎదురు తిరిగారు, వాయిదా అన్నప్పుడు కూడా తిరిగారు. ఇప్పుడు కూడా ఆయన తీవ్రంగానే చెప్తున్నారు, ఎలాగూ పదవి విరమణ చేస్తున్నాం కదా 10 రోజుల్లో, ఎందుకు ఇప్పుడు నాకు అని ఆయన భావించలేదు. దీనికి రెండు కారణాలు అయి ఉండాలి. ఒకటి, పదవి విరమణ తర్వాత మళ్ళీ ఇంకేదో గౌరవ పదవి పొందాలి, లేకపోతే ఇంకో గోగోయిలాగా రాజ్యసభకి వెళ్ళాలి, ఇలాంటి ఆలోచనలు ఏమీ ఈయన పెట్టుకున్నట్టుగా లేదు. ఆయన ఇంతకుముందే ప్రకటించారు, ఒకసారి ఎక్కడో ప్రకటించిన వాళ్ళలో ఈయన కూడా ఉన్నట్టున్నారు, పదవీ విరమణ తర్వాత నేనేమీ తీసుకోనని. చూడాలి ఇప్పుడు ఏం జరుగుతుందో. కానీ ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ నుంచి ఒక కుదుపు, ప్రధాన న్యాయమూర్తి నుంచి అది రావటం మటు ఆహ్వానించదగిన పరిణామం. ట్రైబ్యునల్స్ అన్నింటినీ ఇంకా దర్యాప్తు సంస్థలతో త్రిశూల వ్యూహం అనుసరిస్తుంది కాక ప్రతిపక్ష ప్రభుత్వాలు, BJP ఇతర ప్రభుత్వాల మీద న్యాయ వ్యవస్థలో కీలక పాత్ర వహించే దాదాపు న్యాయస్థానాలుగా పరిగణించబడే ట్రిబ్యునల్స్ కూడా వాటి సభ్యుల లేకపోతే వాటి న్యాయమూర్తులు వాళ్ళని జడ్జీలే వాస్తవానికి, కానీ వాళ్ళ జడ్జీలు అనరు సాంకేతికంగా, చైర్మన్లు, మెంబర్స్ అంటారు, లా మెంబరు ఇట్లా అంటారు. కాబట్టి ఇది కీలకమైందే. రెండవది, ఒకందుకు అభినందించాలి, CJI Gavai తల వంచడాన్ని నిరాకరించారు. గతంలో చాలాసార్లు తల వంచడమే కాదు, ఒక ప్రధాన న్యాయమూర్తి అయితే ప్రధానమంత్రితో సభలో పాల్గొన్నప్పుడు దాదాపు కన్నీళ్లు పెట్టుకున్నాను, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, అది ఇదని, ఏది నియామకాలు చేయమని, క్లియర్ చేయమని. ఇంకా అరుణ్ మిశ్రా లాంటి న్యాయమూర్తులు అయితే వందిమాగదుల్లాగా పొగిడి తీవ్ర విమర్శలు కొని తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆయన కూడా ఉన్న తర్వాత కొలీజియంలో ఏమేమి మార్పులు వచ్చి చాలా వివరాలు ఉన్నాయి, మనం ఇంకోసారి చెప్పుకుందాం. కానీ ఒక సంచలనం అయితే గవాయ్ సిజే సృష్టించారు అని చెప్పాలి. గుణపాఠం కూడా చెప్పారు. ఏదైనా ఇంకో 10 రోజులు ఆయన పదవి విరమణ ఒక రోజున్నా సరే బాధ్యత బాధ్యతే కదా, రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యత. బహుశా ఇక ముందు ఇలాంటి వేషాలు వేయడానికి కొంచెం పాలక పార్టీలు లేకపోతే పాలక ప్రభుత్వాలు కొంచెం జంకుతాయి. లేకపోతే కనుక ఇష్టానుసారం మేము చెప్తే అయిపోతుంది అన్న పద్ధతిలో మాట్లాడటం, ఆరోపణలు చేయటం, లేకపోతే మంత్రులు బయట మాట్లాడటం, ఇట్లాంటివన్నీ మనం చూస్తూ వచ్చాము. బట్ ఇది న్యాయ వ్యవస్థలో బహుశా జ్యుడిషియల్ పాలిటిక్స్లో, జ్యుడిషియరీకి సంబంధించిన పాలిటిక్స్లో ఇది ముఖ్య ఘట్టంగా మిగులుతుంది. సోమవారం ఏం జరుగుతుందో తెలియదు. బహుశా గవాయ్ దిగిపోయే లోపలే దీని మీద తీర్పు చెప్పేసే ఆయన దీన్ని ముగించే వెళ్తారు అని మనం భావించవచ్చు. తర్వాత కొత్త మార్పులు చేస్తే అది వేరే సంగతి.